హాయ్ అండి. రెగ్యులర్‌గా మనం టిఫిన్స్‌లోకి చట్నీస్ చేస్తాం కదా! నేను చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేయండి. చాలా వస్తది. అండ్ అంతే కాదు ఈ చట్నీ మెయిన్‌గా ఇడ్లీలోకైతే చాలా బావుంటదండి. Super tasty. First అయితే పాన్ పెట్టేసుకోండి. దాంట్లో గ్రౌండ్ నట్స్ దాంతో పాటు చిల్లీ అనమాట. పచ్చిమిర్చి వేసేసుకొని ఎక్కువగా వేయించకండి. మనకి బాగా వేగాయి అనిపించినప్పుడైతే ఆఫ్ చేయండి. మరి బ్లాక్‌గా అయితే వేయించుకోకండి. అప్పుడు మీకు చేదు వస్తది. అండ్ అంతేకాదు ఇడ్లీలోకి కానీ, దోసల్లోకి కానీ మనకి పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటేనే బావుంటది. కారం ఎక్కువ ఉంటేనే బావుంటది. మీరు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అప్పుడు ఈ పుట్నాలనేది యాడ్ చేయండి శనగపప్పు. ఎందుకనంటే స్టవ్ ఆన్ చేసుకొని యాడ్ చేస్తే మాడిపోతాయండి. మనకి ఆఫ్ చేసినాక ఉండే హీట్‌తోని ఈ శనగపప్పు అనేది ఫ్రై అయిపోయిద్ది. కొంచెం ఫ్రై అయితే చాలా బావుంటది ఇలాగ ఆపినాక. అండ్ దీంతో పాటు కొబ్బరి వేసుకోండి. కొబ్బరి ఎక్కువ అవసరం లేదు. కొంచెం కొబ్బరి వేసుకోండి. కొబ్బరి వేసుకోవడం వల్ల చట్నీ చాలా బావుంటది. అండ్ అంతే కాదు చాలా డిఫరెంట్‌గా బావుంటది. ఇప్పుడు మీరు ఈ ఆర్డర్ కూడా చూడండి. ఫస్ట్ అయితే కింద కొబ్బరేయండి. ఎందుకంటే నలగడానికి కొంచెం ఎక్కువ పడతది కాబట్టి కొబ్బరికి. తర్వాత కొంచెం చింతపండేసుకోండి, ఉప్పేసుకోండి. అండ్ అంతేకాదు కొంచెం అల్లం కంపల్సరీగా వేసుకోండి. దీనివల్ల టేస్ట్ చాలా బావుంటది. అండ్ అల్లం వల్ల పైత్యం ఉండదు. ఇప్పుడైతే వాటర్ పోసుకోండి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకుండా మీడియంగా ఆ పల్లీలు ఉన్నంత వాటికి పోసుకొని పేస్ట్ చేసుకోండి. ఇలా థిక్ పేస్ట్ చేసుకొని ఈ థిక్ పేస్ట్‌లో మనకి మిగిలిన కొంచెంలో కూడా వాటర్ కలుపుకొని దీన్నైతే చట్నీలోకి యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా కానీ ఇడ్లీలోకి కొంచెం లూజ్‌గానే ఉండాలండి చట్నీ. సో, నేనైతే చూసుకొని కన్సిస్టెన్సీ మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని కలుపుతున్నాను చూడండి. సో, ఇలా కొంచెం పల్చగా ఉంటే చట్నీ చాలా బావుంటదండి. నేను అన్నీ వేశాను. సో, అన్నీ వేసినా కానీ నా చట్నీ చూడండి ఎలా ఉందో. మనం ఇంకా వేరుశనగ పప్పు పొట్టు కూడా తీయలేదండి. అయినా కానీ వైటిష్‌గా వచ్చింది. ఎందుకంటే కొబ్బరి వేసాం కదా! అండ్ అంతేకాదు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకనంటే నాకు కొంచెం లూజ్‌గా కావాలండి. మీరు కనుక ఒకవేళ తిక్కుగా తింటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పల్లి చట్నీ చూడండి ఎట్లా ఉందో. పల్లీలు, కొబ్బరి, శనగపప్పు అన్నీ వేసాను కదా! అయినా కానీ చూడండి ఎంత వైటిష్‌గా వచ్చిందో. ఎందుకంటే మనం వేయించుకున్నామండి. అండ్ అలా పొట్టు తీయకపోవడం కూడా మంచిదే. ఇప్పుడు మనం చట్నీలోకి తాలింపు వేసుకుంటున్నాం కదా! ఫస్ట్ నేనైతే అన్ని తాలింపు గింజలు వేసిన దాకా నేను స్టవ్ ఆన్ చేయనండి. ఎందుకంటే ఒకటేసి ఒకటి మాడిపోతూ ఉంటాయి. సో, అన్నీ నేను వేసుకున్న తర్వాత బాండీలో అప్పుడే స్టవ్ ఆన్ చేస్తాననమాట. ఇవన్నీ బాగా వేగిపోతున్నాయి అన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేస్తాను మాడనీయకుండా. సో, ఇప్పుడు ఒక చిట్కా చెప్తానండి. ఎప్పుడైనా మీరు తాలింపు చట్నీలో వెంటనే వేయకూడదండి. ఈ తాలింపు అనేది ఒక 10 సెకండ్స్, 20 సెకండ్స్ ఆరాలి. వేడివేడిగా వేస్తే చట్నీ అనేది ముద్దలు కట్టేస్తది. అస్సలు బాగోదు. సో, అంత కొంచెం ఆరింది చూడండి. ఆరిన తర్వాత చట్నీలో కనుక తాలింపు వేసుకొని కలుపుకుంటే చట్నీ చాలా బావుంటది. నెక్స్ట్ టైమ్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కంపల్సరీగా కామెంట్ చేయండి.